సార్ చూస్తున్నాం, గత రెండు నెలల నుంచి పరిపాలన పరిస్థితి చూస్తున్నాం. ఒక పక్క ఏమైనా amaravati అని, లేకపోతే పెన్షన్లకు సంబంధించి ఇరవై నాలుగు గంటల్లో పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలనే నిర్ణయాలు కానివ్వండి, ఇంత బాగా తీసుకుంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రెండు నెలల్లోనే అంత ఆర్థిక విధ్వంసం జరిగింది, లా అండ్ ఆర్డర్ లేదు, చాలా ఇబ్బందులుగా ఉంది, అసలు రాష్ట్రపతి పాలన కావాలని అడుగుతున్నాడు. ఏంటి మీరేం చెప్తారు కామన్ మ్యాన్గా?
యాక్చువల్గా విధ్వంసం అనేది ఇప్పుడు తప్పు చేసేవాళ్ళు ఆ ప్రభుత్వంలో ఉంటారు, ఈ ప్రభుత్వంలో ఉంటారు, అవి కామన్. కానీ జనాలకి మేలు ఎవరు చేస్తున్నారు అనేది మెయిన్ యాక్చువల్గా.
అవును
సో రాజధాని ఆల్రెడీ పెట్టాడు chandrababu naidu గారు, పెట్టారు, దాన్ని కంటిన్యూ చేయండి.
అవును అవును.
మీరు ఒకసారి అక్కడ ఏదో భూములు తేడా జరిగినాయి అయ్యి అన్నారు. ఇప్పుడు మీరు కంపెనీలు నిరూపించలేదు, మీరు పని కంపెనీలు తీసుకుని తీసుకొచ్చినప్పుడు మీరు భూములు కొనుక్కొని అక్కడే పెట్టుకోండి, డెవలప్మెంట్ ఆపకూడదు కదా.
పోనీ ఎవరు నిరూపించాడా? అవును అవును అవును.
ఎవరు
సో ఎస్ ఇక్కడ ఉండాలి, amaravati రాజధాని ఇక్కడే ఉండాలి, ఇంకా ఎక్కువ ఎకరాలు ఉండాలి, మధ్యస్థంగా ఉందన్న జగన్మోహన్ రెడ్డి గారే ఎక్కిన తర్వాత మళ్ళీ మూడు రాజధానులు అన్నాడు.
మాట మార్చారు మాట మార్చారు మూడు రాజధానులు అన్నారు.
ఏమన్నా జరిగిందా పోనీ మూడు రాజధానులు?
పని మూడు రాజధానులు కట్టారంటే ఏమి కట్టలేదు. అంతకుముందే ఒక్కరాయి కూడా వేయలేదు, ఒక్కరాయి పడలేదు, ఈ ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేదన్నారు. పని మీరు వచ్చారు, మీరు వచ్చి పని మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు ఒక్కరాయి అయినా కట్టారా, వేసారా? వేయలేదు. జనం చూశారు, చూసి డెవలప్మెంట్ ఎవరు చేస్తారు. ఇప్పుడు ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు.
అవును.
రాజశేఖర రెడ్డి గారు బాగా చేశారు, అట్లాగే చేస్తాడని ఇచ్చారు అవకాశం. చేయలేదనే కదా ఓడిపించారు.
సో అంటే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఉన్నప్పుడు ఆ గత ప్రభుత్వాలు ఏమైనా ఉంటే అవి కొనసాగించే వాళ్ళు, దానికి సంబంధించి అభివృద్ధి కానీ లేకపోతే ఆ సంక్షేమ పథకాలు కానీ అందే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి కూడా ప్రజావేదిక కోల్చడం అని కానీ, లేకపోతే కేవలం వ్యక్తిగత కక్షలే తప్ప, నేను ప్రజలు ఒక ఛాన్స్ అడిగితే సరే నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా పరిపాలన చేయాలి. ఈ రోజున పదకొండు సీట్లకే పరిమితం చేశారంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి అసలు ఎందుకు ఏం జరిగిందని. అవి వదిలేసి రెండు నెలల్లోనే విధ్వంసం అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా అంటున్నా.
అంటే ఒకటండి, సి chandrababu naidu గారికి కూడా ఇరవై మూడే వచ్చినాయి అంతకుముందు.
అవును
కాకపోతే జనం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని చూసి జగన్ బాగా చేస్తాడని ఆశపడి ఓట్లేశారు. ఈయన ఈయన ఎలా ఉందంటే ఇక ఎదురు నాకు ఎదురు ఉండకూడదు, ఎదురు పార్టీలు ఏవి ఉండకూడదు, అన్నిటిని నేను నాశనం చేసి రాజరికంగా నా నా మాటే నెగ్గాలి, రా రాజరిక వ్యవస్థలా చేద్దాం అనుకున్నాడు.
అవును, రాచరిక వ్యవస్థలాగా.
ఇప్పుడు అంతకుముందు చాలామంది డిబేట్లు పెట్టి chandrababu naidu గారిని విమర్శించేవాళ్ళు, వేరే వాళ్ళని కూడా విమర్శించేవాళ్ళు,
అవును అవును, ఇతర పార్టీలైనా ఎవరైనా కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్నైనా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్నైనా.
విమర్శిస్తారు జనం, అది విమర్శిస్తారు, అది సహజం ఎక్కడైనా. కానీ ఈయన వచ్చిన తర్వాత విమర్శించే వాళ్ళని కూడా జైల్లో పెట్టేస్తాను, నన్ను విమర్శించకూడదు, నేను చెప్పిన నేను చెప్పిందే జరగాలి, మాట్లాడకూడదు, ఇది రాజరికం కాదు కదా, ప్రజాస్వామ్యం.
అసలు నాకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడకూడదు. సో ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు, అబ్జర్వ్ చేశారంటారా?
తెలుసుకున్నారు తెలుసుకున్నారు కాబట్టి ఓడించారు.
కానీ ఆయన ఏమంటున్నాడు, నాకు పదకొండు సీట్లే వచ్చినా నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తా అంటున్నాడు. అసలు దౌద్ది అది పోని.
ఇప్పుడు పోరాడే, ఇప్పుడు సింహం సింగిల్ అది ఇది అన్నాడు, నువ్వు ఒక్కడే పోరాడు, నువ్వు ప ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఇప్పుడు నువ్వు మాట్లాడేది నీకు టైం ఇస్తారు, నువ్వు మాట్లాడొచ్చు కదా.
అవును ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రతి ఎమ్మెల్యేకే టైం ఉంటుంది.
వాళ్ళ తప్పుల్ని వాళ్ళ తప్పుల్ని ఎత్తిప ఇప్పుడు ఒకళ్ళైన మాట అదే వాళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తిపడవచ్చు, వంద మంది ఉన్నా అదే మాట్లాడతారు యాక్చువల్గా.
అవును
నువ్వు మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు.
అవును.
నువ్వు నువ్వు రియలైజ్ అయ్యి నువ్వు మార్పు నువ్వు మార్పు జనాన్ని చూపెట్టావు అనుకో, రేపు పొద్దున్న నీకు ఓట్లు వేస్తారు. అలా కాకుండా మళ్ళీ ఏదో ఇంకా అప్పుడులాగానే మాటలతోనే టైం పాస్ చేద్దాం అనుకుంటే జరగవు.
కానీ సరే మీరు అన్నట్టుగా సరే పోనీ ఆయన వెళ్ళి అక్కడ ఏదైనా వాదించాలంటే ముందు ఈయనకి సంబంధించిన ఈయన వెనకమాల ఏమి జరిగినాయి అని అవన్నీ కూడా వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు ఈరోజు నువ్వు తాడేపల్లిలో కట్టుకున్న ఇంటికి సంబంధించి ఎలకలు పడటానికే కోటి ముప్పై లక్షల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టావంటే, లేదు అక్కడ ఉన్నటువంటి ఋషికొండ ప్యాలెస్లో నువ్వు నిర్మించిన బాత్రూములు టబ్బులు అవన్నీ కూడా ప్రతిదీ బయటకు వచ్చేసినాయి. వాటికి సమాధానం చెప్పాలి ఈయన వెళ్ళి అక్కడ, అందుకే వెళ్ళట్లేదంటారా?
చెప్ప చెప్పాలి కమ్మంటే రాట్లా, చెప్పాలి కమ్మంటే అట్లా, అందుకని టైం పాస్ చేస్తున్నాడు. అక్కడ ఇది జరుగుతుంది. ఇప్పుడు విషయం జరిగింది, ముప్పై ఆరు మంది ఎవరో చంపేశారు, ఇక్కడంతా ఇది జరుగుతుందా అన్న వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, ఇదిగో వీళ్ళు చంపారు, ఇలా జరిగింది చెప్పాలి.
అవును అన్నావు, ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళి మాట్లాడు. అవును, అక్కడ ముప్పై ఆరు మంది ఆధారాలు చూపించి.
చెప్పకుండా ఢిల్లీలో ఢిల్లీలో ఎవరు అడుగుతారు ఈయన్ని, చేసావా లేదా, ఎవరు జరిగారని ఎవరన్నా అడుగుతారా?
అవును, పోనీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు, అసలు ఎవరు సార్ ఏంటంటే సమాధానం చెప్పాడా?
సమా చెప్పాలి కదా. ఇప్పుడు సమాధానం చెప్పాలా.
టైం అయిపోయింది టైం అయిపోయింది అని చెప్పి వెళ్ళిపో. అంటే ప్రజలు ఇంకా నమ్ముతారు.
రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితేనే జనం నమ్ముతారు ఎవరైనా.
రైట్ రైట్, అంత అమాయకులైతే లేరు, జనాలు పిచ్చోళ్ళేం కాదు.
రెస్పాన్సిబిలిటీ లేకుండా నేను చెప్పిందే జరగాలంటే లేదు, లేరండి, లేరు.
ఇప్పటికైనా తెలుసుకోగలుగుతాడంటారా జగన్మోహన్ రెడ్డి?
తెలుసుకుంటే అవకాశం ఉంటుంది, తెలుసుకోకపోతే
రైట్, ఆ పదకొండు కూడా రావంటారు తర్వాత.
అవి జనం ఇక అంతేనండి.
రైట్.
ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకుంటే జనాన్ని నమ్ముతారు, ప్రూవ్ చేసుకోకుండా వెనకాల మాటలు చెప్పి నేను జనాన్ని నమ్మిస్తాను. మాటలు చెప్తే ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, పద్దాక నమ్మరు కదా.
సార్, ఈ రోజున గ్రామ స్థాయిలో కూడా నిధులు లేక కనీసం కాలువలు, సైడ్ కాలువలని కానీ లేకపోతే వీధి దీపాలని కానీ మొత్తం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. గత ఐదేళ్లలో గ్రామాలకు వచ్చే పెట్టుబడులను కూడా దారి మళ్లించి నేను ఆ పథకం నొక్కుతున్నా ఈ పథకం నొక్కుతున్నా అన్న జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందంటారు? ఈ రెండు నెలల నుంచి చూస్తున్నాం, ఆయన వెళ్ళి కేంద్రం దగ్గర ప పదిహేను వేల కోట్లు amaravati కి తీసుకురావడం కానివ్వండి, మన పోలవరం మీద సమీక్షలు చేయడం కానివ్వండి, ఏమైనా తేడా కనపడుతుంది అంటారా?
మరి తేడా కనిపిస్తుందండి చంద్రబాబు గారిది. మరి చంద్రబాబు గారు వెళ్తేనే పదిహేను వేల కోట్లు ఇచ్చింది, మరి ఈయన వెళ్ళినప్పుడు ఏం ఇవ్వలేదు కండి, పదిహేను వందల కోట్లకి ఇచ్చింది.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లు ఏమైనా పెట్టడం మీరు చూసారా సార్?
మరి తేడా కనిపిస్తుంది జనాలు. లేదండి, ప్రెస్ మీట్లు ఏం పెట్టలేదు.
పోనీ అసలు ఆయన ఐదేళ్ల పరిపాలనకు సంబంధించి జనాల్లోకి వచ్చి ఇది ఇది చేస్తున్నాను, ఇది ఎలా ఉంది అని ఏమైనా మాట్లాడింది కానీ
జనాల్లో వ్యతిరేకత వస్తేనే కండి ఇంతకీ ఈయనకి పదకొండు సీట్లు ఇచ్చి ఆయనకి నూట అరవై సీట్లు ఇచ్చింది.
కాదు, ఏదో ఈవీఎంలు ఏదో జరిగిపోయినా అసలు నా అక్క చెల్లెళ్ళ ప్రేమాభిమానాలు అన్నీ ఏమైపోయినాయి అంటున్నాడు ఆయన.
అప్పుడు ఈవీఎంల తేడా జరిగితే మరి మోడీ గారికి మొత్తం మూడు నాలుగు వందల సీట్లు వచ్చాయిగా.
అవునుగా, ఇప్పుడు నువ్వు రాష్ట్రంలోనే నువ్వు అంత చేయగలిగితే.
మరి ఈయనకి పొత్తు పెట్టుకునేవాడు కాదుగా కేంద్రంలో, ఆయన బాగా ఆయన ఫుల్ సపోర్ట్గా ఆయనకి.
అవును అవును
మరి ఈవీఎం ట్రాపింగ్ ఏమైనా జరిగితే మోడీ గారికి ఎక్కువ రావాలిగా, వీళ్ళతో పొత్తు పెట్టుకుని వీళ్ళ అవసరం తీర్చుకునేది మరి అది
అవును, ఇంత చిన్న లాజిక్ కూడా వదిలేసి ఆయన జనాలు మనం ఏం చెప్తే అది నమ్ముతారని మాట్లాడితే నమ్ముతారా సార్?
మరి అంతేగా. ఎందుకు నమ్ముతారండి వాళ్ళంతా తెలివి తక్కువ ఎవరు లేరండి జనాలు.
రైట్, ఈ రెండు నెలల పరిపాలన గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? ఇసుక ఉచితం అని కానివ్వండి, లేదా మళ్ళీ అన్నా క్యాంటీన్లు రేపు పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేయబోతున్నాం అంటున్నారు. అలాగే ఈ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి చేయగలరంటారా చంద్రబాబు గారు?
చెయ్యరని చేస్తారులే కానండి, ఈ ఉచిత పథకాలన్నీ ఎత్తేసి వైద్యం విద్య రెండు ఉచితంగా ఇచ్చి కంపెనీలు చదువుకున్న పిల్లలకి జాబులు కంపెనీలు అవి తీసుకొస్తే బాగుంటుందండి ఎవరు వచ్చినా.
విద్య వైద్యం. కానీ మనకు అలవాటు చేసేసారు కదా సార్ ఇప్పుడు ఆ సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు ప్రజలు అలవాటు పడిపోయారు కదా.
ఇవన్నీ వచ్చి ఏమంటే బద్దకస్తులు తయారు చేస్తాయి పనులు,
కానీ దానికి తోడు తగ్గట్టు ఖర్చులు కూడా పెరిగినాయి కదా సార్.
ప్రజల్ని బద్దకస్తులు చేస్తాయి ఈ పథకాలన్నీ ఇచ్చి ఎవరు వచ్చినా.
ఇప్పుడు అదే పథకాలు నేను ఎట్లా ఇవ్వాలో అని భయం వేస్తున్నాను ఒక మాటకి, మరి నువ్వు ఇవ్వలేనప్పుడు నువ్వు ఎట్లా చెప్పావు సమాధానం అని చెప్పి అడుగుతున్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు.
ఏమండి బొత్తిగా దాంట్లో ఏమి లేదు, ప్రతి ఒక్కరికి ఇవ్వలేరండి. బాగా బొత్తిగా ప్యూర్గా ఉంటారు ఊళ్ళో లేని వాళ్ళు, అసుంటి వాళ్ళకి ఇవ్వాలి.
అవును, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు.
అంతేగాని ఎవడికి సపోర్ట్ ఎవడికి మామూలుగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాడికి ఇప్పించేస్తున్నారు. వందలో డెబ్బై ఎనభై మందికి ఇస్తున్నారు, వాళ్ళ వందలో పది మందికి వెళ్ళేది ఇవాళ పథకాలు.
సో మొత్తం మీద ఏమంటారు సార్, ఈ పరిపాలన తేడా బాగానే ఉంది.
బాగుందండి పరిపాలన, బాగానే ఉందండి చంద్రబాబు గారి పరిపాలన.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు అంత విధ్వంసం ఏం లేవు.
ఏం లేదండి అవన్నీ, కాకపోతే ఏదో ఒక ఎలిగేషన్ తీసుకురావడానికి చేస్తున్నారు, అదేం లేదు.
రైట్, ప్రజలైతే నమ్మరంటారు. అమ్మ, ఈ రోజున వికలాంగుల పెన్షన్ గతంలో మూడు వేలు ఉండేది, ఇప్పుడు దాన్ని ఆరు వేలు చేశారు. chandrababu naidu గారు చేస్తున్న ఈ పని అంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం బాగానే ఉందంటావా?
బాగానే ఉంది.
ఎందుకు ఏంటి అంటే గతంలో జగన్ కూడా నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడుగా మరి.
<chuckles> ఆయన ఇచ్చిన కూడా ఆయన ఇచ్చాడు. వీళ్ళు పెంచి ఇస్తున్నారు. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు నాకు.
అంటే ఖర్చులు.
నాకు మందులకి షుగర్ అది ఉంది, వాడుకుంటాను, ఏం చేతిలో పెట్టుకుంటాను.
అవును, ఆ కరెంటు బిల్లులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి కదమ్మా ఖర్చులు అయితే.
బాగానే ఉంది. అన్నీ పెరిగింది.
ఇప్పుడు అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని, అలాగే గ్యాస్ బండలు మూడు ఇస్తా అన్నాడు chandrababu naidu గారు, అవి కూడా ఇస్తే బాగుంటుంది అంటావా?
బాగానే ఉండిద్ది, బాగానే ఉండిద్ది ఇస్తే.